జరా నీకు పింఛన్ నాలుగు వేలు వచ్చిందా?
ఇంకా నాలుగు వేలు వేస్తే ఎక్కడిది?
గవే రెండు వేలు ఇస్తారు సారు.
నాలుగు వేలు ఇస్తాను కదా.
వేసుకోండి, ఆడిసుకోండి వాడు రెండు వేలు.
నాలుగు వేలు లేవు ఏం.
ఆ రెండు వేలు కూడా ఒక నెల ఎగ్గొట్టిండు జనవరిలో. చూసినావా నువ్వు? యాదుకుందా నీకు? నడిమిట్ల ఈ నాలుగు నెలల్లో ఒక నెల ఇరికి
ఒక నెల తీసేసిండు, తీసేసిండు, ఒక నెల తీసేసిండు.
ఒక నెల ఇచ్చే రెండు వేలు పోయినాయి.
అవును సార్, పోయినాయి.
నిజమేనా?
నిజమే, పోయినాయి.
ఏం పేరు?
నా పేరు నాగవ్వ.
ఇప్పుడు కేసీఆర్ ఉండంగా పది తారీఖు లోపు వచ్చి పింఛను. ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్కి పోయి వచ్చినాయా బిడ్డ అంటే రాలేదు పో అంటుండు వాడు.
అంటుండు.
నెల ఆఖరికి ఎప్పుడు వరదలేవు
పట్టణానికి నేను ఇస్తా, నేను ఉంచుకోను అంటాడు.
అంటాడు. ఎన్నిసార్లు పోయి అడగాల్సి వస్తుంది.
మస్తుగా అడుగుతున్నాం.
కానీ పడుతుందా చెప్పు పెన్షన్ ఇప్పుడు మునుపటి లెక్క? టైం మీద అది పెన్షన్ వస్తలేదు. నడిమిట్లో ఒక నెల పోయిందా లేదా?
పోయింది, పోయింది, పోయింది సారు, పోయింది.
పోయిందా లేదా? కేసీఆర్ ఉండంగా రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు చేసిండు. వీడు నాలుగు వేలు చేస్తానే మరి ఏమై?
నాలుగు వేలు నాలుగు పైసలు, గవే రెండు వేలే దిక్కు, గవే రెండు వేలే దిక్కు.
మరి అబద్ధం ఆడిండా లేదా?
అబద్ధమే ఆడిండు, నిజం అనుకున్నాం కానీ అబద్ధం ఆడిండు.
అర్థమైంది ఇప్పటికన్నా?
ఇప్పుడు ఇంక మైండ్కి ఎక్కుతలేరు సార్, అది ఎక్కుతుంది.
ఇంకొక ఆరు నెలలు అయితే అన్నీ అయిపోతాయి సార్ మాకు.
ఇంకా ఆరు నెలలు అయితే
ఇంకా ఇంకా పూరా ఇంకేం చేస్తావు ఇంకా
మూడు నెలలు మూడు నెలలు ఎలక్షన్ అయిపోయినాక జై జై గో గోవింద
నా
గట్లనే ఉంది.
గోవింద వెంకటేశ్వర గల్లవారసం.
ఎర్రటి ఎండలా ఇప్పుడు ఇట్లా బొర్రించుకుంటా వేస్తున్నాం ఈ అడ్లను, నీళ్ళు దాక్కుంటా బుక్కడ బుక్క నీళ్ళు దాక్కుంటా ఇట్లా బొర్రిస్తున్నాం అడ్లను, పేలాలు పేలాలు.
చాలా మంది పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు కళ్ళంలో అమ్ముకుంటారట పాపం.
ఏం చేస్తాం సార్ ఇప్పుడు?
ఏం చేద్దాం సార్ మరి
ఆయన మొగులు పడుతుంది సార్. ఈసారి
సార్ ఇక లేకుంటే మీరు అయితే మొత్తం
ఈసారి లేవు.
వేరే జాల పడే కానీ మన దగ్గర మన మండలంలో లేవనుకో.
ఇంత గేవులు వచ్చినాయి
వేరే జాల పడే ఇడి నిజాంపేట
మీ దగ్గర అన్ని ఈ కళ్ళం వీడికి వస్తాయా? బీట్లకు బయట అమ్ముకుర్రు ఏమన్నా?
ఏ అమ్మతలేదు సార్, ఇప్పుడైతే అమ్మ అమ్మలేదు.
బయట ఇదివరకు పోలేదు సార్,
అయితే మా ఊళ్ళో అయితే
పోతారు బయటకైతే అసలు ఏం బాగా మొన్న మీకు రాళ్ళు పడేయట
ఇన్నేళ్ళు ఇప్పుడు చేయబట్టి కానీ
బయట మాత్రం రాలేదు సార్.
కదా.
బయటకు అసలు
ఈసారి
మా
ఈయనే మొలకలు వచ్చినా
కాకపోతే ఏంటంటే
బామ్మర్ది అన్నాడు తిరుమల
సరే కానీ ఈయనే ఉంటున్నాయి కానీ బయటకు మాత్రం పోతలేదు.
మాకు మొలకలు వచ్చినాయి, పచ్చి దూడతో కొనుక్కోరు కదా ఒకటి మాకు సంతోషం.
నిజాంపేటకి వెళ్ళి రాళ్ళే పడ్డాయి అన్నాడు.
మాకు ఆ ప్రభుత్వం అయితే కొంచెం ఈ ప్రభుత్వంలో అయితే మాకు ఆనవాళ్ళు ఆ దేవుడు మంచిగా
ఇంత మొలకలు వచ్చినాయి తీసుకున్నారు
తెలియదు సార్ మీద
మాకు అందించింది.
కానీ కొడవలే, బయట కొడవలే.
ఈనంగా రాంపేటకి వెళ్ళి మేము అటును
ఈసారి ఇవ్వాలనే చాలా. ఇక
లేదు సార్,
ఈడికా ఇయ్యాలి వచ్చింది. నిన్న మొన్న ఆడ పెట్టింది, బస్ స్టాండ్ కాడ పెట్టింది.
మొన్న చేరచ్చు
వారం రోజులే
మొత్తానికి పదిహేను రోజులు పడుతుందా?
పడుతుంది సార్, పదిహేను రోజులే.
పడుతుంది. కటింగ్ అయి పదిహేను రోజులు అయింది.
ఐదు తారీఖు నాడు వచ్చినా సార్ ఇడికి
ఎంత సగం అయినా కోతలు
మొత్తం అయిపోయినాయి సార్.
మొత్తం అయిపోయింది సార్. మా విలేజ్కి అయితే మొత్తం అయిపోయింది.
అయిపోయినట్టు ఇక
ఓ ఫైవ్ పర్సెంట్ కూడా లేవు.
అయిపోయినాయి కోతలు.
మొత్తం అయిపోయినాయి.
చిన్నవి
ఏమున్నా ఎండ పెట్టి అమ్ముడే.
జర వెనక సీర వేసినా ఎడకన్నా ఒకటి ఉంటాయి ఉంటాయి సార్.
ఎంత తగ్గిందా ఈసారి?
అదే వర్షాలు వర్షం ఏం చేస్తారు
కొంచెం ఎండిపోయినాయి కూడా కొంతమంది. ఎండిపోయినాయి పొలాలు, ఎండిపోయినాయి పొలం ఎండిపోయినాయి కొన్ని దిక్కులో రాళ్ళు పడికి ముజంపేట మీ నిజాంపేటకి వెళ్ళి రాళ్ళు పడి అట్లా నాశనం అయిపోయింది.
కరెంట్ వాళ్ళకు ఏ ప్రభుత్వం ఎప్పుడు పోకుండా మాకు అర్థం కాలేదు.
కరెంట్ వస్తలేక కూడా మోటార్లు గరం అవుతున్నాయి.
కాలే
నీళ్ళు కొద్దిగా ఎండకాల మోటార్లు గరం అవుతున్నాయి, గరం అవుతున్నాయి, కాలిపోతున్నాయి.
హోటల్ గరమైనాయి. నీది కాలి నీది కాలిందా?
ఇప్పటికైతే కాలేదు సారు. అబద్ధం ఆడాలి, కాదు.
దేవుందా దేవుందా కాలద్దు
అబద్ధం ఎందుకు అబద్ధం ఆడద్దు పంట మీద.
అంతే. నియత ఉండదు, మళ్ళీ నియత ఉంటేనే బరకత్ ఉంటుంది.
మరి అబద్ధం ఆడితే మంచిగా ఉంటుంది. ముగ్గురు బిడ్డలు కొడుకు, నాకు ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
మరి మరి బిడ్డ పెళ్ళికి తులం బంగారం ఇస్తానే కదా.
ఇస్తాడు ఇస్తాడు, మేము చేస్తాం బిడ్డలు. మా మా ముగ్గురు మనమరాళ్ళ లగ్గాలు చేస్తాం. ముగ్గురికి మూడు మూడు లక్షలు వస్తాయి.
కేసీఆర్ ఉండగా లక్ష లక్ష ఇచ్చే వీళ్ళు మెల్లగా ఎక్కుదామని ఇంకా తులం కలుపుతామన్నారు. మరి
తులం కలపడు, అర్ధ తులం కలపడు. మన లెక్కలు అమ్ముకోవాలి. చెమటగారంగా బొక్కలు పొలపాలు అనంగా కష్టం చేసుకున్న పైసా మనకు బరకట్. ఒకళ్ళు ఇచ్చింది మనకు నిన్నది. మనం పంట పండాలి, కష్టం చేసుకోవాలి.
జరా నీ పింఛన్ నాలుగు వేలు వచ్చిందా?
ఇంకా నాలుగు వేలు వేస్తే ఎక్కడిది?
రెండు వేలు ఇస్తారు సారు.
నాలుగు వేలు ఇస్తాను కదా.
వేస్తుండు, ఆడిస్తుండు వాడు.
నాలుగు వేలు లేవు ఏం?
ఆ రెండు వేలు కూడా ఒక నెల ఎగ్గొట్టిండు జనవరిలో. చూసినావా నువ్వు? యాదుకుందా నీకు? నడిమిట్ల ఈ నాలుగు నెలల్లో ఒక నెల ఇరికి
ఒక నెల తీసేసిండు, తీసేసిండు, ఒక నెల తీసేసిండు.
ఒక నెల ఇచ్చే రెండు వేలు పోయినాయి.
అవును సారు, పోయినాయి.
నిజమేనా?
నిజమే, పోయినాయి.
ఏం పేరు?
నా పేరు నాగవ్వ
ఇప్పుడు కేసీఆర్ ఉండంగా పది తారీఖు లోపు వచ్చి పింఛను. ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్కి పోయి వచ్చినాయా బిడ్డ అంటే రాలేదు పో అంటుండు వాడు.
అంటుండు.
నెలాఖరికి ఎప్పుడు వరదలేవు
పట్టణాడికి నేను ఇస్తా, నేను ఉంచుకోను అంటాడు.
అంటాడు. ఎన్నిసార్లు పోయి అడగాల్సి వస్తుంది.
మస్తు అడుగుతున్నాం.
కానీ పడుతుందా చెప్పు పెన్షన్? ఇప్పుడు మునుపటి లెక్క టైం మీద అది పెన్షన్ వస్తలేదు. నడిమిట్లో ఒక నెల పోయిందా లేదా?
పోయింది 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 సారు.
పోయిందా లేదా? కేసీఆర్ ఉండంగా రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు చేసిండు. వీడు నాలుగు వేలు చేస్తానే మరి ఏమై
నాలుగు వేలు నాలుగు పైసలు, గవే రెండు వేలే దిక్కు, గవే రెండు వేలే దిక్కు.
మరి అబద్ధం ఆడిండా లేదా?
అబద్ధమే ఆడిండు, నిజం అనుకున్నాం కానీ అబద్ధం ఆడిండు.
అర్థమైంది ఇప్పటికన్నా?
ఇప్పుడు ఇంత మైండ్కి ఎక్కుతలేరు సార్, అది ఎక్కుతుంది.
ఇంకొక ఆరు నెలలు అయితే అన్నీ అయిపోతాయి సార్ మాకు.
ఇంకా ఆరు నెలలు అయితే
ఇంకా ఇంకా పూరా ఇంకేం చేస్తాం ఇంకా
మూడు నెలలు మూడు నెలలు ఎలక్షన్ అయిపోయినాక జై జై గో గోవింద గోవింద వెంకటేశ్వర గల్లావారేశం.
గంటనే ఉంది. ఎర్రటి ఎండలా ఇప్పుడు ఇట్లా బొరించుకుంటా వేస్తున్నాం ఈ అడ్లను, నీళ్ళు దాక్కుంటా బుక్కడు బుక్క నీళ్ళు దాక్కుంటా ఇట్లా బొరిస్తున్నాం అడ్లను, పేలాలు పేలాలు.
చాలా మంది పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు కళ్ళంలో అమ్ముకుంటారట పాపం.
ఏం చేస్తాం సార్ ఇప్పుడు?
ఏం చేస్తాం సార్ మరి
ఆయన మొగులు పడుతుంది సార్. ఏ సార్
సార్?
ఈసారి లేవు
లేకుంటే నీరు అయితే మొత్తం ఇంత గేగులు వచ్చినాయి
వేరే జాల పడే కానీ మన దగ్గర మన మండలంలో లేవనుకో. వేరే జాల పడే ఇటు నిజాంపేట
మీ దగ్గర అన్ని ఈ కళ్ళం వీడికి వస్తాయా? వీటికి బయట అమ్ముతుర్రు ఏమన్నా?
ఏ అమ్మతలేదు సార్ ఇప్పుడైతే అమ్మలేదు.
అయితే మా ఊళ్ళో అయితే
బయట ఇదివరకు పోలేదు సార్.
బయటకైతే ఏం బాలనమ్మన మీకు రాళ్ళు పడేయట
ఇన్నేళ్ళు అయితే చేయబట్టి కానీ
బయట మాత్రం ఎవ్వరు రాలేదు సార్.
కదా?
బయట అసలు
ఈసారి
మా బామర్ది
ఇన్నే మొలకలు వచ్చినా సరే కానీ ఇన్నే ఉంటున్నాయి కానీ
కాకపోతే ఏంటంటే మాకు
చెంబలి
బయట మాత్రం పోతలేదు.
మొలకలు వచ్చినాయి, పచ్చి అడ్డు కొనుక్కోరు కదా.
నిజాంపేటకి వెళ్ళి రాళ్ళే పడ్డాయి అన్నాడు.
ఒకటి మాకు సంతోషం. మాకు ఆ ప్రభుత్వం అయితే కొంచెం వేరే, ఈ ప్రభుత్వంలో అయితే మాకు ఆనవాళ్ళు ఆ దేవుడు మంచి
ఇంత మొలకలు వచ్చినాయి తీసుకున్నారు
ఎటు వెళ్ళిండు సార్ మెదక్?
మాకు అందించింది.
కానీ కొడవలే, బయట కొడవలే.
మెదక్ ఈనంగా రాంపేటకి వెళ్ళి వచ్చాడు. మేము అటును
ఈసారి ఇవ్వాలనే చాలా. ఇక
లేదు సార్,
నిన్న మొన్న ఆడబెట్టి బస్ స్టాండ్ కాడ పెట్టి
మొన్న చాలా
వారం రోజులే
మొత్తానికి పదిహేను రోజులు పడుతుందా?
పడుతుంది సార్, పదిహేను రోజులే.
పడుతుంది.
పడుతుంది.
కటింగ్ అయి పదిహేను రోజులు అయింది.
ఐదు తారీఖు నాడు వచ్చినా సార్ ఇడికి
ఎంత సగం అయినా కోతలు
మొత్తం అయిపోయినా సార్.
మొత్తం అయిపోయినాయి సార్. మా విలేజ్లో అయితే మొత్తం అయిపోయింది.
అయిపోయినట్టు ఇక వెనక ముందు
ఓ ఫైవ్ పర్సెంట్ కూడా లేవు.
అయిపోయినాయి కోతలు.
మొత్తం అయిపోయినా
చిన్న
ఏమున్నా ఎండబెట్టి అమ్ముడే.
జర వెనక సీర వేసినా ఎడకన్నా నోటు ఉంటాయి ఉండే సార్.
ఎంత తగ్గిందా ఈసారి?
అదే వర్షాలు
కొంచెం ఎండిపోయినాయి కూడా, కొంతమంది ఎండిపోయినాయి పొలాలు, ఎండిపోయినాయి
వాళ్ళకు
ఎండిపోయినాయి కొన్ని దిక్కులో రాళ్ళు పడికి ముత్యంపేట మీ నిజాంపేటకి వెళ్ళి రాళ్ళు పడి అట్లా నాశనం అయిపోయింది.
కరెంట్ వాళ్ళకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మాకు అర్థం కాలేదు.
కరెంట్ ప్రాబ్లం బాగుంది.
బాగున్నాయా?
నీళ్ళు కొద్దిగా వెళ్ళేటక్కల మోటార్లు గరం అవుతున్నాయి, గరం అవుతున్నాయి, కాలిపోతున్నాయి.
మోటార్లు గరమైనాయి. నీది కాలి నీది కాలిందా?
ఇప్పటికైతే కాలేదు సార్. అబద్ధం ఆడాలి ఇప్పుడు కాదా?
దేవుందా దేవుందా కాలదు
అబద్ధం ఎందుకు? అబద్ధం ఆడద్దు పంట మీద.
అంతే. నియత ఉండదు మళ్ళీ, నియత ఉంటేనే బరకత్ ఉంటుంది.
మరి మరి నీ అబద్ధం ఆడితే మంచిగా ఉంటుంది. ముగ్గురు బిడ్డలు కొడుకు, నాకు ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
మరి మరి బిడ్డ పెళ్ళికి తులం బంగారం ఇస్తానే కదా.
ఇస్తాడు ఇస్తాడు, మేము చేస్తాం బిడ్డలు. మా ముగ్గురు మనమరాళ్ళ లగ్నాలు చేస్తాం. ముగ్గురికి మూడు మూడు లక్షలు వస్తాయి.
కేసీఆర్ ఉండగా లక్ష లక్ష ఇచ్చే వీళ్ళు మెల్లగా ఎక్కుదామని ఇంకా తులం కలుపుతామన్నారు. మరి.
తులం కలపడు, అటు తులం కలపడు. మన రెక్కలు అమ్ముకోవాలి. చెమటగారంగా బొక్కలు పలపాలు అనంగా కష్టం చేసుకున్న పైసా మనకు బరకట్. ఒకళ్ళు ఇచ్చింది మనకు నిన్నది, మనం పంట పండాలి, కష్టం చేసుకోవాలి.